కార్లో వెనక.
నేనే వెళ్దామా? గుడి తీనానా?
ఇక్కడ నిలబడుకునే స్వామి.
ఎన్నిసార్లు రవి అట్లా ఒక స్నాప్ స్వామి రండి స్వామి, మీరు తోపు, మీతో
లాక్ వస్తే చూడు. లాక్ లాక్ లాక్
అన్లాక్ చేయి మాట్లాడండి.
మాకు స్నాప్.
ఎట్లా లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అన్లాక్.
ఇంతమందికి, ఇన్ని వేల మందికి, ఇన్ని ఎన్నాళ్ళ నుంచి, ఐదు ఆరేళ్ళ ఇంకెక్కువ, పదిహేడు అంటే అది మూడు ఇది మూడు ఆరేళ్ళ నుంచి కొన్ని వేల మందికి లక్షల మందికి అన్నదానం చేయడం అంటే చిన్న విషయం కాదు, అది సన్న విషయం కాదు.
రెండు వేల పదిహేడు నుంచి.
వెనకాల కోనేటి రాయుడు కొండంత అండగా ఉండగా ఎండైనా వానైనా ఏ కాలమైనా ఏ ఋతువైనా సరే శ్రీధర్ గారు ఇన్ని వేల మందికి అన్నదానం చేస్తున్నారు. అక్కడ ఇక్కడ వందల వేల మందికి లక్షల మందికి వండి పెట్టడం వేరు, మాకు స్వయంగా నిన్న వండి పెట్టారు. మాకు రాత ఉంది, అద్భుతమైనటువంటి రుచి ఉంది. నిన్నైతే మానసికంగా కోపంగా ఉన్నాను తప్ప మీరు వండిన పదార్థాలన్నీ అద్భుతంగా ఉన్నాయి. ఆ బలంతోనే ఇప్పటిదాకా బండి నడుపుతున్నాం. తెల్లరగట్లు ఒంటి గంటన్నర లేచిపోయి రెడీ అయిపోయి సో ఇలా నడుచుకుంటూ మంత్రం చేసుకుంటూ వెళ్ళిపోయాను. భౌతిక చదువుకుంటూ వచ్చేసా. మళ్ళీ పూజ చేసుకున్నాం ఇంట్లో. మళ్ళీ ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళి మళ్ళీ సుప్రభాతానికి మళ్ళీ చదువుకుని వచ్చాం. కాలం సద్వినియోగం అంటే ఏంటండి? నువ్వు బాగా వినడం, లేదు మంత్రం జపం చేయడం, లేదు ఏదో ఒక సేవలో ఉండడం, ఇవి కాలాన్ని సద్వినియోగం చేయడం అంతే. ఎందుకు చాలామంది నిద్రలో సగం, అందులో సినిమాలో చెప్తాడు ఏంటది, అదే పాండవవనవాసం, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, ఆ మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తవు దూరా, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, జీవితమున సగభాగము నిద్దుర కేసరి, జీవితమున సగభాగము నిద్దురకే సరిపోవు, మిగిలిన ఆ సగభాగము చిత్తశుద్ధి లేకపోవు, అతి నిద్రాలోలుడు తెలివిలేని మూర్ఖుడు, కులపాఠం నేర్వకుంటే వ్యర్థంగా చెడతారు. కాబట్టి ఈ శరీరం తినడానికి నిద్ర నిద్రపోవడానికి ఇవ్వబడలేదు, కేవలం ఆయన్ని సేవించడానికి, ఆయన్ని సేవించి ఆయన్ని పొందడానికి. తల్లి ఇలా రా, స్కూల్ పోతున్నావా? రైటు అమ్మి తమ్ముడుదా, ఇంగ్లీష్ మీడియమే కదా.
కదా.
దానికి కింద పెట్టారు. రండి పిల్లలు. ఏం చదువుతున్నారు? ఏం చదువుతున్నారా? ఇప్పుడు ఏం చేస్తున్నారు?
Social media social media YouTube
Very good. ఏం పేరు? హర్ష. హర్ష, చాలా సంతోషం. నాన్న దా. మీరు స్నానాలు చేశారా? స్నానాలు చేస్తే దగ్గరికి వచ్చి తీసుకోండి, లేదా దూరం ఉండి తీసుకోండి. ఎందుకంటే స్నానం గానం దానం నా ప్రాణం, ఎప్పటికీ మానం.
ఎప్పటికీ బాలం.
అంతే. మరి సెల్ల పట్టుకొచ్చింది ఎందుకు? అందుకే.
దామ్మా తీసుకో. ఆ, సరే.
ఇక్కడ దూరం నుంచి రా.
ఏంటి గుడి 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 వచ్చేటిది.
దూరం నుంచి.
అన్న వెనక్కి పోతారా? దగ్గరికి వెనక్కి రా, కొంచెం పైకి.
రైట్ నాన్న? రవి దా పోదాం. ఏం కడిది? ఏం పేరు నాన్న? వాడు ఇచ్చారా? ఇచ్చారా? రైట్. విజయ, రైట్. సంతోషం నాన్న. అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
పునేత్రాయ భగవాన్ కి, బాలాజీ భగవాన్ కి, శ్రీ వీరలక్ష్మాయి కి, అన్నమాచార్య స్వామికి గోవిందా.
జై. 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 గోవింద.
తీసుకున్నావా? తీసుకున్నా? మంత్రం చెప్పాలి. ఆ? నేను వస్తాను.